సిప్పోరాను మోషేకిచ్చి పెళ్లి చేసేసారు. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఇప్పుడు మోష వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఐగుప్తు వాడే అనుకుంటున్నారు. కానీ 20 లక్షల మందికి, దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. అతను పాత నిబంధనలోకి వచ్చేలేకి ఎక్కువ చదివినటువంటి వ్యక్తి ఎవరంటే మోషే. దేవుని స్తోత్రం చేద్దామా? ఎవరన్నా జ్ఞానం కలిగినటువంటి వాడు, అన్ని విద్యలలోనూ నైపుణ్యత వారు ఎవరైనా ఉన్నారంటే మోషే. ఇంకెవరు ఎక్కువ చదువుకోవాలి. రెండో వ్యక్తి యెషయా కూడా కొద్దిగా చదువుకున్నాడు, మోషే మాత్రం ఎక్కువ చదువుకున్నాడంట. అతను 40 సంవత్సరం ఎక్కడ పెరిగాడు? ఐగుప్తులో పెరిగాడు. ఇంకొక 40 సంవత్సరం అరణ్య ప్రాంతంలో పెరిగాడు. ఇంకొక 40 సంవత్సరాలు ఇశ్రాయేలు మధ్య 20 లక్షల మధ్యలో ఆయన జీవితం, ఆయన మొత్తం జీవితము 120 సంవత్సరములను జీవించాడు. మళ్ళా ఈ 40 సంవత్సరాలు ఎక్కడ పెరిగాడంటే ఐగుప్తు దేశంలోనే పెరిగాడు. రాజుగా పెరిగాడు. అన్ని విషయాలు ఆలోచించినటువంటి వ్యక్తి ఏ రోజైనా తన భార్య ఐగుప్తు దేశానికి నాయకుడు అనుకుందా? తన తల్లి అనుకున్నారా? ఎవరు అనుకోవాలి. దానికి స్తోత్రం చేద్దారా? ఇప్పుడు ముక్కు మొహం తెలియదు మోషే ఎవరు. అతను ఇంటికి తీసుకువచ్చాడు. ఇంటికి తీసుకువచ్చినప్పుడు కూడా నీ పేరేంటిదయ్యా, ఎక్కడి నుంచి వచ్చావు, ఏ ఊరు వాడివి, ఏ జాతి వాడివి, నీ దేవుడెవడు అని తన మామైనటువంటి యిత్రో మోషను అడగనే అడగల. దేవునికి స్తోత్రం చేద్దామా? మనం అనుకున్న ఎందుకు అడగలేదు? ఎందుకంటే అరణ్య ప్రాంతంలో ఏడుగురు ఆడపిల్లల్ని పంపిస్తే గొర్రెలు కాయటానికి ఒక మంద కాపురం కుమార్తెల మీద పడితే ఒక వ్యక్తి వచ్చి కాపాడాడంటే, తన ప్రాణాలు తెగించి ఏడుగురు కుమార్తెలను కాపాడాడంటే ఇంతకన్నా మంచివాడు నేను తీసుకురాగలనా అని ముక్కు మొహము తెలియకుండా ఎమ్మటనే ఆ యిత్రో ఏడు కుమార్తెలో ఒక కుమార్తెనిచ్చి వివాహము చేశాడు. ఆమె పేరే సిప్పోరా. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. సిప్పోరా అనగా చిన్న పక్షి లేదా పిచ్చుక. దేవునికి స్తోత్రం చేద్దామా? మరి సిప్పోరా అనుకోవాలి, ఐగుప్తు దేశంలో సకల విద్యలు కలిగినటువంటి మోషే రేపు రానున్న దినం 20 లక్షల మంది నాయకుడిగా ఉండి అని అనుకుందా? ఎప్పటికీ అనుకోవాలా. ఒక సామాన్యుగానే చేసుకున్నాం, ఒక సామాన్యుడు అని చూసే చేసుకుందేనే కానీ ఆయన అంత గొప్పవాడని, అన్ని విద్యలు ఆర్జినటువంటి ఏ మాత్రము కూడా సిప్పోరకు తెలియనే తెలియదు. ఇప్పుడు సిప్పోరా గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే, సిప్పోరా మిద్యాను యాజకుడైనటువంటి జ్యేష్ఠ కుమార్తె. ఎవరంట? ఏడుగురు కుమార్తెలు మొదటి పేరు రాయబడిందంటే సిప్పోరా గురించి సరిలేరు నీకెవరు సిప్పోరా. దేవుని స్తోత్రం చేద్దామా? ఎందుకు ఈ పేరు రాయబడిందంటే మనం గమనించాలి. మరి ఇప్పుడు ఏడుగురు తల్లి ఉందా చెప్పాలా? ఏడు కుమార్తెలకు తల్లి ఉందంటే లేదు. సరే, అన్నదమ్ములు ఉన్నారా? పరిశుద్ధ గ్రంథంలో రాయలేదంటే లేరనే అర్థం. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఉంటే రాసేవాళ్ళు కదా, రాయలేదు. కానీ ఇక్కడ రగువేలే కుమార్తె ఏడుగురు రాయబడింది. ఇప్పుడు తండ్రి పెంపకంలో పెరిగారు. దేవునికి స్తోత్రం చేద్దామా? అర్థం చేసుకోవాలి. ఈ సిప్పోరా లేకపోతే ప్రియమైన దేవుని, ఇటు కుటుంబం కట్టబడలేదు. రేపొద్దున 20 లక్షల మంది నాయకుడిని నడిపించడానికి ఈ యొక్క సాటైనటువంటి సహాయం చేసినటువంటి ఈ సిప్పోరా. ఎందుకంటారేమో, ఇప్పుడు భారం ఎవరి మీద ఉండిద్ది? తండ్రి మరణించాడు అనుకోండి, ఇప్పుడు ఏడుగురు మిగిలిపోతారు. ఈ ఏడుగురులో భారం ఎవరి మీద ఉండిద్ది? పెద్ద కూతురు మీద, సిప్పోరు మీద. అంటే తల్లి అయినా తండ్రి అయినా తెలుస్తుందా? సిప్పోరు మీద. అంటే జ్యేష్ఠత్వము పుత్రికగా చిత్రీకరించబడింది ఈ సిప్పోరా. ఇప్పుడు సపోజ్ వాళ్ళ నాన్న మరణించాడు అనుకో, ఇంకా భారం అంతా కూడా ఎవరి మీద ఉండిద్దంటే సిప్పోరా మీదే ఉంటుంది. అంటే మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి ఈ యొక్క సిప్పోరా మాట విషయంలో కానీ, నడక విషయంలో కానీ, చూపు విషయంలో కానీ, ప్రతి విషయంలో కూడా ఎవరు చూసి నేర్చుకోవాలి? మిగతా ఆరుగురు ఎవరు చూసి నేర్చుకోవాలి? మనం అప్పుడప్పుడు అచ్చం వాళ్ళ అమ్మ పోలికే అంటారు, అచ్చం వాళ్ళ నాన్న పోలికే అంటారు. ఎందుకంటాము? మన కుమార్తెలు కాబట్టి, మన కుమారులు కాబట్టి. ఇప్పుడు సపోజ్ సిప్పోరా యొక్క తండ్రి చచ్చిపోయాడు అనుకో, మనం అనుకుందాం కొద్దిసేపు. ఇప్పుడు భారం అంతా కూడా ఆ పెద్ద కుమార్తె మీద పడింది. ఇప్పుడు పెద్ద కుమార్తె సిప్పోరా తప్పిపోతే ఆరుగురు కూడా తప్పిపోతారు. దేవుని స్తోత్రం చేద్దామా? తప్పిపోతారు కదా. కానీ ఈమె ఎందుకు జ్యేష్ఠత యొక్క పుత్రికను రాయబడిందంటే, మిద్యానీయుడైనటువంటి యాజకుడికి అలా పెంచాడు వాక్యముతో, ప్రార్థనతో. అమ్మా, మీకు తల్లి లేదు, నేను ఎలా పెంచానంటే ఈ గ్రామంలో, ఈ ప్రాంతంలో మీ మీద ఏ కూడా రాకుండా వాక్యముతో పెంచా, ప్రార్థనతో పెంచా. వాళ్ళు రేపు నేను ఉన్నా లేకపోయినా ఇదే బ్రతకండి, ఇలాగే జీవించండి, ఎలా మచ్చ డాగు కలంకం లేకుండా. సరే, ఆరుగురు పక్కన పెట్టిన ఈ కుమార్తెకి, మొదటి యొక్క కుమార్తెకును అన్నీ చెప్పుండాలి. ఏం చెప్పుండాలి? నా వయసు అయిపోతుంది కదమ్మా, ఇదిగో తల్లి లేదు, తోబుట్టు వాళ్ళు ఎవరు లేరు, నిన్ను ఎలాగైతే పెంచానో వాళ్ళు రేపు ఉన్నా లేకపోయినా ఇదిగో నీ ఎమ్మటి ఇంకా ఆరుగురు అక్కా చెల్లెలు ఉన్నారు. మరి ఎలా చూసుకుంటావో నాకే తెలియదు. ఇదిగో ఎటువంటి మచ్చ కలంకం లేదా అంటే ఇవన్నీ రావాలంటే వాళ్ళు నిన్ను చూసే నేర్చుకోవాలి. నువ్వు ఎలా ఉండాలంట? అదిగో అరణ్య ప్రాంతంలో మోషే ఒక హీరోలాగా వచ్చి వాళ్ళ మీద కొట్టినప్పుడు కూడా మొదట ఎవరు పోయి స్పందించాలి?
పెద్ద కుమార్తె పోయి చూడాలి. దేవుని స్తోత్రం చేద్దాం కదా. ఏడుగురు, ఆరుగురు అడుగుచున్నా మా కోసం ఇంత సహాయం చేశావు కదా, మంద కాపులను కొట్టావు కదా, నీళ్లు కూడా వదిలి వచ్చేసి మా గొర్రెలు తాపావు కదా. మొదటి కుమార్తె ఎలా లేదా? ఎవరు? జ్యేష్ఠ పుత్రిక సిప్పోరా పోయి మోషే మాట్లాడిందా? మాట్లాడవచ్చు కదా అంటే ఎందుకు మాట్లాడలేదు? వాళ్ళ నాన్న ఏం చెప్పాడు? పురుషుడితో మాట్లాడద్దు, ఎందుకు ఈ లోకం అంతా మాయాలోకం. అప్పుడే ఏమైపోతుందట? మన కళ్ళు ఎలా ఉంటాయంట? కమ్మగా దేవుడు మంచి తోట ఇచ్చి బ్రతకండి అంటే ఆమె కనులకు రమ్యమైనది ఉందంట ఆ పండు. ఎంత ఏమైంది? దేవుని సన్నిధిలో నుంచి నెట్టబడి. మరి ఇక్కడ సిప్పోరైనా పోవచ్చు, మోషేతో మాట్లాడవచ్చు. ఎందుకు ఎంత సహాయం చేశాడంటే అరణ్య ప్రాంతంలో ఆ మంద కాపులు వీళ్ళ మీద పడుతున్న సమయంలో మోషే వచ్చి వాళ్ళతో ఫైట్ చేసి వాళ్ళ కోసం చేస్తే ఏడు కుమార్తెలు ఉన్నటువంటి సిప్పోరా పోయి ఆయన మర్యాద చేయొచ్చు. ఏ మర్యాద చేయొచ్చు తెలుసా? మా కోసం ఇంత త్యాగం చేశారు కదా, ఈ అరణ్య ప్రాంతంలో వీళ్ళు మమ్మల్ని ఏదో చేయొచ్చు కదా, నువ్వెవరు ముక్కు మొహం తెలియదు కదా, ఏ ఊరు వాడు ఏ ప్రాంతం వాడు, మా కోసం ఇంతగా నువ్వు చేసావు కదా, మా ఇంటికి రా అని అందా? అనలా. ఎందుకు అనలేదు? వాళ్ళ నాన్న చెప్పాడు వచ్చేటప్పుడు పురుషులతో మాట్లాడకూడదు అని. ఏం చేసింది తెలుసా? అక్కడ అంత సహాయం చేసిన వ్యక్తిని చూసి చూడనట్టుగా వదిలేసి నేరుగా ఇంటికి వచ్చి నాన్న అడుగుతున్నాడు, 5ంటికి రావాల్సిన 4ంటికి ఎందుకు వచ్చాడు? దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. మన బిడ్డలు ఇప్పుడు అడిగామా, స్కూల్ 5ంటికి కదా, 6ంటికి ఎందుకు వస్తున్నావు? అరే నువ్వు వెళ్ళింది ఎన్నింటికి, ఈ టైం ఎందుకు వస్తున్నావు? వాళ్ళు ఏం చెబుతారు? పార్టీలోనూ ఫంక్షన్ ఉందని చెబుతారు. కానీ వీళ్ళు ఏం చేశారు తెలుసా? దేవునికి స్తోత్రం చేద్దామా? ఉన్నది ఉన్నట్టు చెప్పాడు. అరణ్య ప్రాంతం ఏం జరిగిందో చెప్పాడు. మేము ఇలా గొర్రెలు మనుషులు తాకుతూ వస్తే మంద కాపులు మా మీద పడితే ఎవడో ఐగుప్తు వాడు వచ్చి మమ్మల్ని రక్షించాడంటే తండ్రి ఏమన్నా తెలుసా? అతను ఎందుకు వదిలిపెట్టి వచ్చేసాడు? మరలా ఏడుగురు లైన్ కట్టేశారు. ఆ ఏడుగురు చీర రావచ్చు కదా, పోక అన్నారా? అనలా. ఎందుకని? అక్క మాట ఆ ఆరుగురు కూడా వినవలసిన అవసరం. అంటే ఇంటికి వచ్చి తన నాన్న పర్మిషన్ తీసుకుని పోయాడంటే ఇక్కడ వాళ్ళ నాన్న ఎలా పెంచాడంటే తల్లి లేని లోటు కూడా తండ్రే తీర్చాడు. దేవుని స్తోత్రం చేద్దామా? అయినా ఇప్పుడు సిప్పోరానిచ్చి పెళ్లి చేసేసాడు. దేవుని స్తోత్రం కదా. ఇప్పుడు మోష ఏ ఊరు వాడో తెలియదు, అసలు ఏ ప్రాంతం వాడో తెలియదు, ముక్కు మొహం ఇచ్చి తెలియకుండా పెళ్లి చేసేసాడు. పెళ్లి చేసిన తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇంకా సిప్పోరా వాళ్ళ వృత్తి ఏంది? గొర్రెలు కాసుకోవడమే. దేవుని స్తోత్రం చేద్దామా? ఐగుప్తు 40 సంవత్సరాలు పెరిగాడు. ఇంకొక 40 సంవత్సరాలు ఇక సిప్పోరాతో వివాహమైన తర్వాత గొర్రెలు కాస్తున్న సమయంలో దేవుడు ఒక కొండ మీద మండుతున్నటువంటి అక్కడ మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడు తెలుసా? అయ్యా మోషే, ఐగుప్తు దేశంలో ప్రజలు ఏడుస్తున్నారు, వాళ్ళ మూలుగులు నాకు వినబడినవి, మగ్గిపోతున్నారు. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. మగ్గిపోతున్నారు, వాళ్ళు తీసుకురావయ్యా అన్నాడు. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆ మాట చదువుకుందామండి. 23 చదవమా? అలాగనే అనేక దినములు జరిగిన పిమ్మట ఐగుప్తు రాజు చచ్చిపోయాడు.